వికారాబాద్ జిల్లా పరిగిలో రద్దీ ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ దొంగతనాలు చేసే కిలాడీ లేడీని పోలీసులు పట్టుకున్నారు భువనగిరికి చెందిన అమూల్య అనే మహిళ హైదరాబాద్కు చెందిన మహమ్మద్ ఇక్బాల్ ఇద్దరు కలిసి రద్దీ ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నట్లు తమ దర్యాప్తులో గుర్తించిన డిఎస్పి శ్రీనివాస్ తెలిపారు కిలాడీ లేడీ అమూల్యను పోలీసులు అరెస్ట్ చేశారు మరో నిందితుడు మహమ్మద్ ఇక్బాల్ పరారీలో ఉన్నారు అమూల్య వద్ద నుండి దాదాపు పదకొండు తులాల బంగారం ఎనభై వేల నగదు వారిలో పరిగి బస్టాల్ లో జరిగిన స్నాచింగ్ కేసులో దర్యాప్తు చేయగా గతంలోనూ వీరెరువురు కలిసి జిల్లాలో పలు చోట్ల చోరీలు కేసులు నమోదైనట్లు డిఎస్పి తెలిపారు చోరీలే తమ వృత్తి అని పోలీసులు విచారణలో తెలిపిందని మహమ్మద్ ఇక్బాల్ ప్రధాన సూత్రధారిగా ఉంటూ చోరీలు ఎలా చేయాలి ఎక్కడ చేయాలో ట్రైనింగ్ ఇచ్చేవాడని పోలీసులకు గతంలో పరిగి బస్ స్టాండ్లో వికారాబాదు బస్ స్టాండ్లో ఎవరైతే వివిధ గ్రామాలకు వెళ్ళడానికి గాను బస్సులకు ఎక్కడప్పుడు దిగేప్పుడు వీళ్ళు రద్దీగా ఉన్నప్పుడు ఆ రద్దీలో వీళ్ళు కూడా ప్రయాణికు ప్రయాణికుల లాగా వాళ్ళతో పాటు ఎక్కడము అక్కడ ఆ అవకాశాన్ని చూసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారు నగలు మరియు క్యాష్ సెల్ ఫోన్సు ఇవన్నీ దొంగతనాలు చేస్తుంటారు వీళ్ళని ఈ గ్యాంగ్ను ఐడెంటిఫై చేయడం జరిగింది ఈమెను అరెస్ట్ చేయడం జరిగింది ఒక ఇక్బాల్ అని అతను మెయిన్ ఆర్గనైజర్ ఉంటాడు అతను పరారీలో ఉన్నాడు త్వరలో అతను కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది భువనగిరి అరెస్ట్ చేసినామే భువన్గిరి టాపరు అదే మన వికారాబాద్ ఎక్కువ బస్ స్టాండ్లలో అక్కడక్కడ చేస్తుంటాడు డిఫరెంట్ డిఫరెంట్ గ్యాంగ్స్ ఉంటాయి మనకు దొరికినామే మన దగ్గర మాత్రం ఐదు అఫెన్స్లు చేసింది రెండు వికారాబాద్ బస్ స్టాండ్లు మూడు పరిగి బస్ స్టాండ్లు మెయిన్ ఎవరైతే ఎక్బాల్ ఉన్నాడో వాడు దొరికితే వాట వాడు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళతోనే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో ఆపరేట్ చేపిస్తుంటాడు ఒక్కొక్క టీంతో ఒక్కొక్క ఏరియాలో ఆపరేట్ చేస్తుంటాడు అదే మనకు ఈ టీమ్స్ ఎస్పీ గారు టీమ్ ఫామ్ చేసింది కదా సిసిఎస్ అండ్ పరిగి పోలీస్ జాయింట్స్గా